అవసరం లేదు కదా నాకు. లేకపోతే అన్నాలు.
బొండా సన్నిబాబు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, పెదబయలు. గిరిజన ప్రాంతంలో రైతులు అనేక రకాలైనటువంటి అటవీ ఉత్పత్తులు మరియు అలానే పసుపు, పిప్పలు ఈరోజు పండిస్తున్నారు. కానీ ప్రభుత్వం ఈరోజు ఆ గిట్టుబాటు ధర కల్పించటం లేదు. ఈ ప్రాంతంలో మొత్తం ఎంతో కష్టపడి సంవత్సరం పొడుగునా పసుపు పండిస్తే దానికి దళారులు మధ్యలో మోసం చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. మొత్తం ఈ మండలంలో ఉన్నటువంటి 23 గ్రామ పంచాయతీ పరిధిలో 380 గ్రామాలు ఉన్నటువంటి రైతులు ఈరోజు పిప్పలు, పసుపు, అలానే అటవీ ఉత్పత్తులు పండిస్తున్నారు. దాన్ని జీసీసీ ద్వారా కొనుగోలు చేయాలనేది మేము ఈరోజు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఈరోజు పసుపు, ఈరోజు అనేక రకాలైనటువంటి, అన్ని రకాలైనటువంటి ఒక ఔషధమైనటువంటి పసుపుని ఈరోజు గిరిజనులు పండిస్తుంటే దాన్ని గిట్టుబాటు ప్రభుత్వం కల్పించకుండా, అలానే ప్రభుత్వం కొనుగోలు చేయకుండా ఈరోజు సంతల్లో మోసాలు జరుగుతున్నాయి. అందుకనే ఖచ్చితంగా కేజీ పసుపుని ఈరోజు 300 రూపాయలు కొనుగోలు చేసి గిరిజన రైతులకి, గిరిజన ఆదివాసులకి, పసుపు రైతులకి న్యాయం చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అనేక సందర్భాల్లో పీఓ గారికి, కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నప్పటికీ ఈరోజు పెదబయలు వారపు సంతలో మారుమూల ప్రాంతాల నుంచి 23 గ్రామ పంచాయతీ నుంచి తెచ్చినటువంటి పసుపుని అక్కడ ఈరోజు తుని నుంచి, అలానే విజయవాడ నుంచి, అలానే మాడుగుల నుంచి, మైదాన ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతులందరూ, అది వ్యాపారస్తులందరూ ఈరోజు రైతుల్ని మోసం చేసి గిట్టుబాటు ధర ఇవ్వకుండా, అలానే కాటా, ధర్మకాటాలు లేకుండా బెట్టు కాటాలతో ఈరోజు మోసం చేస్తున్నారు. అందుకని ఖచ్చితంగా గిరిజనులు పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున గిరిజనులందరినీ ఐక్యం చేసి సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అధికారులకి, కలెక్టర్ గారికి మేము ఈరోజు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందరికీ మనసు పసుపు. ఈ మనసు.